అందరికీ నమస్తే మాస్టర్స్. స్వాధ్యాయంలో భాగంగా Torkam Saraydarian గారు రచించిన ఆత్మ పరిశీలన అనే బుక్లోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. ఆత్మ పరిశీలన బుక్ రచయిత అయిన టార్కం గారికి నా ఆత్మ ప్రణామాలు. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన నాయుడు గారు ధ్యాన కుటుంబానికి నా ఆత్మ ప్రణామాలు. ఇక చాప్టర్లోకి వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. 4th chapter part 16. దశల వారీగా తనను తాను తెలుసుకునే కొలమానంలో ఎవరైనా తాను ఏది కాదో తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. తెలుసుకునేవాడు ఎప్పుడూ తెలుసుకునేవాడుగానే ఉండాలి తప్ప వస్తువుగా ఉండకూడదు. అతను కానిది అతను గమనించగల వస్తువు అవుతుంది. అతని భౌతిక శరీరం, అతని భావోద్వేగాలు, ఆలోచనలు, ప్రేరణలు, ప్రోద్బలాలు, ఉద్దేశాలు కూడా వస్తువులే అవుతాయి. తెలుసుకునేవాడు లేదా ఆత్మ వాటిని గమనించినప్పుడు అతను వాటి నుంచి తనను తాను వేరు చేసుకుంటాడు. అవన్నీ అతను కానిది అవుతాయి. ఈ విధంగా దశల వారీగా అతను తన యథార్థ ఆత్మలోకి వైదొలగుతాడు. అక్కడ తెలుసుకునేవాడు, జ్ఞానం, జ్ఞానపు క్షేత్రాన్ని ఇక వేరు చేయడం సాధ్యం కాదు. ప్రజలు తమ భౌతిక, భావనామయ, మానసిక శరీరాలతో మమేకమైపోయి ఉంటారు. అందుకే వాళ్లకు చావు గురించి భయం ఉంటుంది. అందుకే వాళ్ళు శరీరాన్ని వీలైనంత ఎక్కువ కాలం నిలిపి ఉంచడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఒకసారి ఒక వ్యక్తి నాకు ఫోన్ చేసి నేను చనిపోతున్నాను అని చెప్పాడు. నిజంగానా అన్నాను. అవును, అది మంచిదే అన్నాను. ఈసారి ఇంకాస్త మంచి శరీరం పొందవచ్చు, కాబట్టి దిగులు పడవద్దు. నీకు పోయేదేమీ లేదు. నిన్ను నువ్వు ఆధీనం చేసి వెళ్ళిపో. ఈసారి ఇంకొంత మంచి శరీరంతో తిరిగి వస్తావు అన్నాను. నేను వెర్రివాడినని అతడు అనుకున్నాడు. నేను నిజంగానే ఆ ఉద్దేశంతోనే చెప్పాను. మీరు భయపడిపోయి మీరు కాని దాన్ని జీవిత కాలాన్ని కృత్రిమంగా పొడిగించాల్సిన అవసరమే లేదు. మీరు కానిది వెళ్ళిపోగానే దశల వారీగా మీ ఆత్మకు మీరు దగ్గరవుతారు.
ఒకరోజు ఒక చిన్న పాప ఏడుస్తోంది. ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఎన్నో రకాలుగా బుజ్జగించి ఏడుపు ఆపటానికి ప్రయత్నించారు. ఆ అమ్మాయి ఇంకా ఎక్కువ ఏడ్చింది. నేను ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళి, నువ్వు ఏడుస్తున్నప్పుడు నీ ముఖం వేరే ఆకారంలోకి మారిపోతుంది. నేను చెప్పేది నమ్మకపోతే కనుక అద్దంలో చూసుకో అన్నాను. కొంతసేపటి తర్వాత ఆ అమ్మాయి అద్దం దగ్గరకు వెళ్ళి తనను తాను చూసుకుంటూ, నన్ను నేను గమనిస్తున్నప్పుడు నేను ఏడవలేకపోతున్నాను అని అన్నది. అది సంగతి. మమేకమైపోవడం ఆగిపోయింది. మీ భావోద్వేగపరమైన ఉచ్చు నుంచి మీరు స్వేచ్ఛ పొందుతారు. అలాగే మిమ్మల్ని మీరు గమనించుకొని అనేక రకాల గుర్తింపుల నుంచి మిమ్మల్ని మీరు వేరు చేసుకోవడంలో మీరు చాలా పెద్ద మొత్తంలో శక్తిని ఆదా చేసుకుంటారు. మీ భౌతిక శరీరం మీ శక్తిని పీలుస్తూ పీలుస్తూ ఉంటుంది. మీ ప్రతికూల భావోద్వేగాలు మిమ్మల్ని పీల్చి పిప్పి చేస్తూ ఉంటాయి. మీ గందరగోళపు ఆలోచనలు మిమ్మల్ని పీల్చి పిప్పి చేస్తూ ఉంటాయి. అలాగే మీ పరస్పర విరుద్ధమైన ఆలోచనలు, భావోద్వేగాలు ఉంటే కనుక, లేదా సమ్మోహన స్థితిలోకి తీసుకెళ్ళి ఇచ్చే సూచనలు, మాయలు లేదా భ్రమలు ఉంటే కనుక ఇవన్నీ మీ అమూల్యమైన శక్తిని పీల్చేస్తూ ఉంటాయి. గమనించడం అనేది ఈ అంశాలను అంతం చేసి మీ మూడు వాహనాల పట్ల మీరు నిస్సంగంతో ఉంటున్నప్పుడు శాంతిని, సామరస్యాన్ని స్థాపిస్తుంది. నమ్మకంతో గమనించడం కొనసాగిస్తూనే ఉండేవాళ్ళు చివరికి పురోగతి సాధించి తాము గమనించే వాళ్ళమే తప్ప గమనించబడే వస్తువు కాదు అనే ఎరుక పొందుతారు. గమనించే వ్యక్తి తన పట్ల తాను ఇంకా ఎక్కువ ఎరుకతో ఉన్న కొద్దీ అంతిమంగా అతను మరో పురోగతి సాధించి తాను సువిశాలమైన శూన్యానికి కిటికీ లాంటి వాడినని గ్రహిస్తాడు. మానవ ప్రయత్నానికి చెందిన 7 రంగాలలోనూ ఉన్న మన జ్ఞానమంతా మన అసలైన ఆత్మను మనం తెలుసుకోలేకపోతే మన మనుగడకు వ్యతిరేకంగానే పనిచేస్తుంది. తమ విలువను తాము ఏమాత్రం తీసుకుని వెళ్ళే అన్ని రకాల నేరపూరితమైన చర్యలను చేస్తూ ఉంటారు. మీ దృష్టిలో దేనికైనా గొప్ప విలువ ఉంటే కనుక మీరు దానికి ఎన్నడూ ఎలాంటి హాని చెయ్యరు.
మీరు దివ్యాగ్ని కణమని, పద్మంలోని మణి మీరే అని, ఈ లోకంలో ఉన్న దివ్యమైన ఉనికి మీరే అని మీరు గ్రహించినప్పుడు ఇక మీరు మాయలు, భ్రమలు లోయలో దారి తప్పి సంచరించరు. ఈ శరీరం, భావోద్వేగాలు లేదా మనస్సు తనను నియంత్రిస్తున్నాయని తెలుసుకోగానే ఆ వ్యక్తి సాధనా మార్గంలో చాలా వేగంగా పురోగమిస్తాడు. ఎందుకంటే తనపై తాను ఆధిపత్యం పొందడంలో అదే మొదటి అడుగు కాబట్టి. మన భావోద్వేగపరమైన స్వభావంలో రెండు కోతులుంటాయి. ఒక కోతి భౌతిక శరీరం పైన స్వారీ చేస్తూ ఉంటుంది. మరొక కోతి భావనామయ శరీరం పైన స్వారీ చేస్తూ ఉంటుంది. ఈ రెండు ప్రత్యేకమైన భావోద్వేగాల ఆసక్తులకు అనుగుణంగా పనిచేస్తూ ఉంటాయి. మనిషి తన భావోద్వేగాలను తృప్తిపరచడానికి లక్షలాది డాలర్లు ఖర్చు పెట్టి తన భావోద్వేగాలు కోరినది ఇవ్వడానికి శరీరాన్ని పగలు రాత్రి పనిచేయిస్తూ ఉంటాడు. ఒక స్త్రీకి అసూయ కలిగిన వెంటనే ఆమె మనస్సు, శరీరం మొత్తం ఆమె అసూయను తృప్తిపరచడానికే పనిచేస్తూ ఉంటుంది. ఒకసారి మీరు దీన్ని గ్రహిస్తే ఈ కోతులను నియంత్రించి వాటి ఇష్టానుసారం కాకుండా మీరు కోరుకున్న విధంగా మీ శరీరాలను వినియోగించుకోగలుగుతారు. జ్ఞానం ముఖ్యమే, కానీ మనల్ని ఉనికి తత్వంలోకి నడపడమే జ్ఞానపు లక్ష్యం. జ్ఞానము సరైనదేనా, వాస్తవమైనదేనా అనేది కేవలం మీ ఉనికి తత్వం ద్వారానే నిర్ధారణ అవుతుంది. మీరేమిటో మీరు తెలుసుకోగలిగితే మీ జ్ఞానము సరైనదవుతుంది. మనం కేవలం గమనించడంలో 3 ఏళ్ళు మన శరీరాలను సర్దుబాటు చేసుకొని నియంత్రించడంలో 3 ఏళ్ళు, మూర్తిమత్వపు 3 తలాలపై ఆధిపత్యం సాధించడంలో 3 ఏళ్ళు గడపాలి. మనిషి తన ఆత్మకు దగ్గరవుతున్న కొద్దీ అతను మరింత సృజనాత్మకంగా అవుతాడు. స్వేచ్ఛగా ఉన్నప్పుడే మీరు ఏదైనా సృష్టించగలుగుతారు. మీ మూడు అంచెల స్వభావంపై ఆధిపత్యాన్ని పొందకుండా స్వేచ్ఛను సాధించడం సాధ్యం కాదు. ఈ ఆధిపత్యం లేకపోతే అసలైన సృజనాత్మకత ఉండదు. ఎందుకంటే మూర్తిమత్వం ప్రతిఫలించే విషయాలనే మీరు ప్రతిఫలిస్తారు.
భౌతిక, భావనామయ, మానసికపరమైన సందేశాలను మీరు ప్రతిఫలిస్తారు. మీ మూర్తిమత్వపు అడ్డంకిని మీరు బద్దలు కొట్టి మీ స్వీయ ఆత్మ నుంచి మీరు సృష్టించగలిగే అతీత శక్తిని చేరుకున్న నిమిషం నుంచి మీ సృజనాత్మకత మొదలవుతుంది. సృజనాత్మకత అనేది మీ ఆత్మ విస్తరణ. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇంతటితో స్టాప్ చేసుకుందాము. రేపు మరొక ఎపిసోడ్తో కలుసుకుందాము. Thank you. Madhavi.